అమ్మా, ఇదిగో నీ కుమారుడినని యోహానికి అప్పగించినట్లు జీవను మరి నిజంగా తల్లిని చాలా ప్రేమిస్తాడు ఇప్పుడు వరకును. మరి అదే ప్రేమ తనకి వివాహం అయినా సరే అలాగే ఉండాలని నేనైతే ఆశపడుతున్నాను. మరి దేవుడు మహాకృపను బట్టి మరి ఆ ఇల్లు కట్టుకోవడానికి అయింది. మొట్టమొదటిగా క్రిస్మస్ ఆరాధన ఈ సంవత్సరం అంటే గచ్చు చేయించుకున్నారు కదా నీట్గాన, దానికి అలాగే క్రిస్మస్ ఆరాధన. మన రక్త సంబంధికులు అందరూ, నా వదిని, మరదలు, అలాగే మా మేనగోళ్ళ అత్తగారు, మరి అక్క, మాకు అక్క అవుతారు ఆవిడ. మరి మా మేనల్లుడి భార్య పాస్టరమ్మ గారు అందరూ. మరి నిజంగా నిన్నటి దినాన్న అయితే మేము లేము. దయతో నా రక్త సంబంధికులందరినీ దేవుడు క్షమించాలి. మరి చెప్పినప్పటికీ కూడా మరి నిర్లక్ష్యం చేసాము. మళ్ళీ అక్కడికక్కడ దగ్గర అయినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా ఉన్నాం.